హలో, నేను మీ cs rao. Garikapati Narasimha Rao గారు పద్మశ్రీ, ఆయన గురించి విశ్లేషణ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి నేను ఎప్పుడూ ఊహించలేదు, అనుకోలేదు కూడా. కానీ ఆయన గురించి రెండు రోజుల నుంచి వస్తున్నటువంటి వీడియోలు, ఆ తర్వాత ఆయన మీద ఆరోపణలు, తర్వాత ప్రత్యారోపణలు, ఆయన గురించి వస్తున్నటువంటి కామెంట్లు, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత తాను అభిమానించేటువంటి garikapati narasimha rao గారు ఇలాంటి వాళ్ళ అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. నేను కూడా garikapati narasimha rao గారికి అభిమాని, ఆయన వీడియోలు కూడా ఫాలో అవుతుంటాను. ఎప్పుడైనా డిసప్పాయింట్ కలిగినప్పుడు కానీ, నిర్వేదం కలిగినప్పుడు కానీ ఆయన ప్రవచనాలు వింటే కనుక ఎంతో కొంత జీవితం మీద ఒక ఆశ, లేదంటే జీవితం మీద ఒక కమాండ్ వస్తుంది అనేటువంటి భావన కలుగుతుంది. అందుకే ఆయన ప్రవచనాలు నేను ఫాలో అవటంతో పాటు కొంతమంది తెలిసినటువంటి వాళ్ళు తమ మా కుటుంబ సభ్యులకు కూడా నేను చెప్పేవాడిని, garikapati narasimha rao గారి ప్రవచనాలు వినండి, ఖచ్చితంగా ఒక డైరెక్షన్ జీవితంలో మీకు వస్తుంది అని చెప్పి చెప్పేవాడిని. అంతటి గౌరవం ఆయన మీద నాకు ఉండేది. ఇప్పటికీ కూడా గౌరవం అయితే పోలేదు, ఉంది. ఆ గౌరవం ఒక్కసారిగా ఇప్పుడు ఫేడ్ అయిపోయింది సమాజంలో. దానికి కారణం ఏంటంటే ఆయన వ్యక్తిగత జీవితం బయటకు వచ్చేసింది. ఆ వ్యక్తిగత జీవితం బయటకు రావడంతో పాటు ఇప్పటి వరకు ఆయన కష్టపడి అనేక రకాలుగా ఇబ్బందులు పడి సంపాదించుకున్నటువంటి కీర్తిని, ఆయన అందుకున్నటువంటి అవార్డులు, రివార్డులు, పద్మశ్రీ అవార్డు అందుకున్నారంటే మామూలు విషయం కాదు. తెలుగు సాహిత్యానికి, తెలుగు సాహితీ లోకానికి ఒక దిక్సూచిగా కనిపించేవాళ్ళు ఆయన. అందుకే ఆయన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును కూడా ఇచ్చింది. అయితే ఇప్పుడు ఒక్కసారిగా ఆయన జీవితంలో ఉన్నటువంటి ప్రైవేటు వ్యవహారం తెర మీదకి వచ్చేసింది. అది లీగలా ఇల్లీగలా అనేటువంటి చర్చలోకి వెళ్తే ఖచ్చితంగా గర్శ garikapati narasimha rao గారిది తప్పు లేదు అనుకుంటున్నాను నేనైతే వ్యక్తిగతంగా. అయితే ఆయన విడాకులు మొదటి భార్యతోటి అఫీషియల్గా తీసుకున్నారా లేదా అనే దాని మీద ధృవీకరించాల్సి ఉంది. లీగల్గా తీసుకున్నారు అతను మొదటి భార్యతోటి విడాకులు అనేది వినిపిస్తుంది. అది నిజమైతే మాత్రం ఖచ్చితంగా ఎవరైతే తాను మొదటి భార్యని అని చెప్పి వస్తున్నారో కామేశ్వరి గారు, ఆవిడది కొంత అభ్యంతరకరమైనటువంటి ఆరోపణలు ఆవిడ చేస్తున్నారు. అభ్యంతరకరమైనటువంటి పరిణామాన్ని తీసుకొచ్చారని చెప్పి అనుకోవాలి. లేదు, అఫీషియల్గా వాళ్ళిద్దరు డైవర్స్ తీసుకోకుండా garikapati గారు కనుక రెండో మ్యారేజ్ చేసుకుని ఉంటే డెఫినెట్గా ఆయనది తప్పు అనేటువంటి భావన కలిగేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటికంటే కూడా నాకు ఒక వీడియోని నేను చూశాను. ఆ వీడియోని చూసిన తర్వాత garikapati గారి గురించి, garikapati గారి ఫ్యామిలీ గురించి అక్కడ ఉండేటువంటి వాళ్ళు, లోకల్గా కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి మహిళలు కొంతమంది garikapati narasimha rao గారి గురించి మాట్లాడుతూ ఒక మాట అసలు రహస్యాన్ని బయటపెట్టారు. అది విన్న తర్వాత నేను షాక్ అయ్యాను. అసలు garikapati narasimha rao గారు ఇంత దుర్మార్గుడా అనేటువంటి భావం కలిగింది నాకు. అసలు ఇంత దారుణానికి ఒడిగట్టాడా garikapati narasimha rao గారు, అసలు ఇతను మనిషేనా అనేటువంటి ఒక భావన కలిగింది. ఏ పాయింట్ దగ్గర అంటే అది నిజమా అబద్ధమా అనేది నాకైతే తెలియదు, కానీ నేనైతే షాక్ అయ్యా ఆ విషయం విని. అక్కడ ఉండేటువంటి మహిళలు కొంతమంది పెట్టినటువంటి వీడియో ఏంటంటే, అక్కడ ఈయన గురించి తెలిసినటువంటి వాళ్ళు, అలాగే ఈయన అప్పట్లో నడిపినటువంటి ప్రేమాయణం, వీటన్నిటిని గురించి తెలిసినటువంటి వాళ్ళు పెట్టినటువంటి వీడియోలో నాకు ఒక పాయింట్ విన్న తర్వాత షాక్ గురయ్యా కొద్దిసేపు. అంటే నేను అభిమానించేటువంటి గరికపాటేనా ఈ పని చేసింది అని చెప్పి షాక్ గురయ్యా. ఏంటంటే garikapati narasimha rao గారు చదువు అయిపోయింది. చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి సమయంలో అప్పుడు ఆయన గవర్నమెంట్ జాబ్ చేసుకోవాలి, గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలని చెప్పేసి అనుకున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా కామేశ్వరి గారు పరిచయం అయింది. పరిచయం కామేశ్వరి గారిని పరిచయం చేసుకున్నారు. పరిచయం చేసుకొని కామేశ్వరి గారితో సహాయంతో, సహాయ సహకారాలతో ఉద్యోగం సంపాదించుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేసి ఆవిడికి దగ్గర అయ్యారు అని చెప్పి ఆ వీడియోలో ఉన్నటువంటి సారాంశం. అంతవరకు ఓకే. కొంచెం వాళ్ళు యాడ్ చేసింది ఏంటంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, దానికి సంబంధించి మీరు కూడా చూడొచ్చు. కాకినాడ వాళ్ళు, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కొంతమంది తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టినటువంటి వీడియోలు అవి అవి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఆ వీడియోల్లో ఈయన గురించి చెప్తూ ఉంటే నాకే అసలు నేనేనా ఈయన్ని ఇప్పటివరకు అభిమానించిందని చెప్పి అనిపిస్తోంది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ కామేశ్వరి గారితో పరిచయం ఏర్పాటు చేసుకుని గవర్నమెంట్ జాబు సంపాదించుకున్న సంపాదించుకోవాలి అనేంత వరకు ఓకే, కొంతవరకు మనం మరి వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఏర్పడి ఆ మొదటి సం మొదటి ఏదో ఎవరైతే భర్త ఉన్నారో ఆ మొదటి భర్తకు విడాకులు ఇప్పించేసి ఈయన కామేశ్వరి గారిని పెళ్లి చేసుకున్నారు. ఇది వాళ్ళు చెప్పేటువంటి మాట.
ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. సరే, అదేదో ఇష్టపడ్డారు వీళ్ళు, వీళ్ళు ఇష్టపడి మొదటి భర్తకి విడాకులు ఇచ్చేసి కామేశ్వరి గారు ఈ ఈయన్ని పెళ్లి చేసుకున్నారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అత్యంత దుర్మార్గం ఏంటంటే తెలుసా garikapati గారు చేసింది, అంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఆయన ప్రేమలో పడేసి కామేశ్వరి గారిని అలాగే పెళ్లి చేసుకుంది ఎవరినో తెలుసా, తన సొంత అన్న భార్యనట. ఆయన గరికపాటి వెంకటేశ్వరరావు గారని ఆయన మొదటి భర్త మొదటి భర్త కామేశ్వరరావు గారికి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఇది కనుక నిజమైతే ఆ వీడియోలో వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం క్షమించడానికి లేదు garikapati narasimha rao గారిని, క్షమించకూడదు కూడా ఈ సమాజం. ఎందుకంటే సొంత అన్న భార్యని గరికపాటి వెంకటేశ్వరరావు అని ఆయన సొంత అన్నట, అన్న భార్యని ఈయన వలచి ఆయనతోటి డైవర్స్ ఇప్పించి ఈయన కామేశ్వరి గారిని పెళ్లి చేసుకున్నారు అనేది వీడియోలు వస్తున్నాయి. కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాల సంబంధించి వీ ఈయన గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు, తెలుగు సాహిత్యంలో ఈయన పండితుడు కాబట్టి ఆ కొంతమంది లేడీసు చెప్తూ ఉన్నారు. నిజంగా అది కనుక వాళ్ళ అన్న భార్యని వలిచి వాళ్ళ అన్నకే విడాకులు ఇప్పించేసి కామేశ్వరి గారిని పెళ్లి చేసుకుని ఉంటే కనుక garikapati గారు ఖచ్చితంగా ఈ సమాజం అతన్ని దోషిగా నిలబెట్టాల్సిందే, దోషిగా మనం నిర్ధారించాల్సిందే. మరి అంతవరకు నిజం అనేది నేను కూడా ప్రయత్నం చేస్తున్నా, తెలుసుకునే ప్రయత్నం. ఆ వీడియోలు చూసిన తర్వాత, ఆ వీడియోలో మహిళలు చెప్పినటువంటి దాన్ని చూసిన తర్వాత నేనైతే షాక్ గురయ్యా. సొంత అన్న భార్యని వలచి ఈ ప్రబుద్ధుడు విడాకులు ఇప్పించేసి ఆవిడని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కన్నారని చెప్పి చెప్తున్నారు ఈయన గురించి. సో ఇదే కనుక నిజమైతే డెఫినెట్గా ఆయన సమాజానికి క్షమాపణ కాదు కదా, అసలు మళ్ళీ ఈయన కనిపించకూడదు వాస్తవంగా, అంత తప్పు అనుకోవాలి మనం. మరి దాంట్లో నిజముందా లేదా, సొంత అన్న భార్యనే ఇతను వలచి పెళ్లి చేసుకొని ఈయన కామస్వరూపాన్ని చూ చూపించారా అనే దాని మీద మీకు గనక సమాచారం ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. అలాగే ఫోన్ నెంబర్లు కూడా మీరు పెట్టండి. ఒకవేళ అన్న భార్యనే ఇతను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి కనుక మీరు సమాచారం ఉంటే డెఫినెట్గా మీరు ఫోన్ నెంబర్ పెట్టండి. మీ ఫోన్ నెంబర్కి నేను కాంటాక్ట్ అవుతా, మిమ్మల్ని లైన్లో తీసుకొని మిమ్మల్ని ఇంటర్వ్యూ కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి garikapati narasimha rao గారి గురించి ఇంత పెద్ద విషయం తెలిసిన తర్వాత ఇప్పటి వరకు తనని విపరీతంగా అభిమానించి విపరీతంగా ఫాలో అయ్యేటువంటి నేనే షాక్ గురయ్యా. మరి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేసి. Thank you very much.